హైడ్రా పేరుతో పేదల ఇళ్ల జోలికొస్తే ఊరుకోబోమని బీజేపీ ఎల్బీ నగర్ సమన్వయకర్త సామ రంగారెడ్డి హెచ్చరించారు. పేదల ఇళ్ల మీదకు బుల్డోజర్ తేవాలంటే ముందుగా తన మీద నుంచి పోనివ్వాలన్నారు. హైదరాబాద్ చైతన్యపురిలో హైడ్రా బాధితులతో కలిసి వంటా వార్పు కార్యక్రమంలో పాల్గొని నిరసన వ్యక్తం చేశారు. వారం రోజులుగా మూసీ పరివాహక ప్రజలు కంటి మీద కునుకు లేకుండా గడుపుతున్నారని మండిపడ్డారు. బాధితులకు సత్వర న్యాయం జరిగే వరకు బీజేపీ అండగా ఉంటుందని సామ రంగారెడ్డి హామీ ఇచ్చారు.
వారం రోజుల నుంచి అధికారులు దొంగచాటు రావడము, వాళ్ళని బెదిరించడము ఎంత ఆందోళనకరంగా ఉందంటే వాళ్ళు ఎవరు చూసినా గానీ భయపడే వాతావరణం తీసుకొచ్చారు. కొందరు సూసైడ్ చేసుకోవడం అనే పరిస్థితి దిగారు. ఈ మాదిరిగా హైడ్రా పేరు మీద ప్రభుత్వము దుర్మార్గంగా దేనికోసము ఇండ్లు కూలగొడతా ఉన్నారు. ఏమాత్రము శానిటరీ లేదు, ఇష్టానుసారంగా వాళ్ళు మార్కింగ్ చేసిపోతా ఉన్నారు. ప్రజలు ఆందోళన పడతా ఉన్నారు. ప్రభుత్వం దిగి రావాలి. ఇంత దుర్మార్గం ఉంటే మరి అధికారులు ఏ విధంగా పర్మిషన్ ఇచ్చారు? ప్రజలందరూ మీరు భరోసాగా ఉండండి. ఖచ్చితంగా మీకు అందరికీ భారతీయ జనతా పార్టీ అండగా ఉన్నది. మీ ఇల్లు కుడితే ముందు మేము ముందుంటాం, మా మీద బుల్డోజర్ పోయినాకనే ఇల్లు కూర్చో రావాలని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.